Mangalagiri నియోజకవర్గ పరిధిలో ఉచిత ఎలక్ట్రిక్ బస్సు సేవలను రాష్ట్ర విద్యా, IT శాఖ మాత్యులు నారా లోకేష్ ఇటీవల ఉండవల్లి నివాసంలో ప్రారంభించిన విషయం విదితమే. ఈ బస్సులు ఎక్కడి నుండి నడుస్తాయి, ఏ సమయం వరకు నడుస్తాయి అన్న వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. సుదూర ప్రాంతాల నుంచి Mangalagiri AIIMS ఆసుపత్రి, పానకాల లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి వచ్చే ప్రజలు రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు పడుతున్న విషయం మంత్రి లోకేష్ దృష్టికి వచ్చింది. దీనితో CSR నిధుల నుంచి బస్సులను సమకూర్చాల్సిందిగా Mega Engineering అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంస్థను మంత్రి లోకేష్ అభ్యర్థించారు. లోకేష్ విజ్ఞప్తిపై సానుకూలంగా స్పందించిన మెగా సంస్థ 2.4 కోట్ల విలువైన రెండు అత్యాధునిక ఓక్ట్రా 7 మీటర్ల ఎలక్ట్రిక్ బస్సులను అందజేసింది. ఈ బస్సుల్లో ఒకటి Mangalagiri బస్టాండ్ నుంచి ఎన్ఆర్ఐ జంక్షన్, డీజీపీ ఆఫీస్ మీదుగా AIIMS ఆసుపత్రికి నడుస్తుంది. మరొకటి Mangalagiri బస్టాండ్ నుంచి ఎన్ఆర్ఐ జంక్షన్ మీదుగా పానకాల స్వామి గుడి వరకు నడుస్తుంది. ఎయిమ్స్కు వెళ్లే బస్సు ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు, పానకాల స్వామి ఆలయానికి వెళ్లే బస్సు ఉదయం 7 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు ప్రయాణికులకు ఉచితంగా సేవలందిస్తుంది. ఇక ఈ బస్సులో ఉన్న ప్రత్యేకతలు ఈ విధంగా ఉన్నాయి. ప్రతి బస్సు 18 మంది ప్రయాణికుల సామర్థ్యం కలిగి ఉంటుంది. ఈ బస్సును ఒకసారి ఛార్జింగ్ చేస్తే 150 కిలోమీటర్ల వరకు ప్రయాణిస్తుంది. ఈ బస్సులు digital instrument panels, electronic hydraulic power steering, real time vehicle tracking system, reverse park assistant system వంటి అత్యాధునిక సౌకర్యాలతో భద్రతా ప్రమాణాలు కలిగి ఉన్నాయి. ఈ బస్సులను ఉగాది నుంచి Mangalagiri ప్రజలకు అందుబాటులోకి తీసుకురానున్నట్లు అధికారులు వెల్లడించారు. ఈ బస్సులు పూర్తి స్థాయిలో తిరిగితే ప్రజలకు ఎంతో సౌకర్యంగా ఉంటుంది. ప్రజల ఇబ్బందులను గుర్తించి తక్షణమే స్పందించిన మంత్రి నారా లోకేష్ కూటమి ప్రభుత్వంపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.